ఏకశ్లోకి భాగవతం.
ఆదౌ దేవకీ దేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాపాలనం హేతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం.
శ్రీకృష్ణుని మహిమలు అనంతమైనవి, అనన్యమైనవి. ఏకశ్లోకి భాగవతం శ్రీకృష్ణుని లీలలను క్లుప్తంగా వివరించింది. దేవకీదేవి గర్భం నుండి చెరసాలలో జన్మించిన శ్రీకృష్ణుడు నందుని ఇంట యశోదామాతచే గోపికలచే పెంచబడ్డాడు. రాక్షసి అయిన పూతన ప్రాణాలు తీశాడు. గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. తన మేనమామ అయిన కంసుని శిరస్సును ఖండించాడు. కౌరవులను సంహరించటానికి సహాయం చేశాడు. కుంతి పిల్లలకు అండగా నిలబడ్డాడు. ఇది అతి క్లుప్తంగా భాగవత వివరణ. ఈ శ్లోకం శ్రీకృష్ణుని లీలలను వివరిస్తుంది.